తెలంగాణ రాష్ట్రంలో ఏళ్ల తరబడి మహిళా శిశు సంక్షేమ శాఖలో బందీ అయి ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖకు తక్షణమే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం విముక్తి కల్పించి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేసి మూడు వేల కోట్ల నిధులు కేటాయించి వికలాంగుల సంక్షేమానికి పాటుపడాలని భారత వికలాంగులు హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ డిమాండ్ చేశారు. ఆదివారం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం మంగళతాండాలో సంఘం జిల్లా అధ్యక్షులు గోగుల శేఖర్ రెడ్డితో కలిసి మహిళా శిశు సంక్షేమ శాఖలో ఏళ్ల తరబడి బందీ అయిన ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే విముక్తి కల్పించాలని డిమాండ్ చేస్తూ సంఘం నేతలతో కలిసి చేతులకు బేడీలు వేసుకుని వినూత్న నిరసన తెలియజేశారు. భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్ది రాజేష్ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేక శాఖగా ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాటి కేసీఆర్ ప్రభుత్వం కుట్రపూరితంగా మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసి వికలాంగుల సమాజానికి తీరని అన్యాయం చేసిందని, నాడు కేసీఆర్ ప్రభుత్వం వికలాంగుల సమాజానికి చేసిన అన్యాయాన్ని కొడంగల్ ఎమ్మెల్యేగా టీడీఎల్పీ ఉపనాయకుడిగా అసెంబ్లీలో నాడు తప్పుపట్టి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నాడు వికలాంగుల కోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖను తీసుకురావడంతో పాటు వికలాంగుల కార్పొరేషన్ కు చైర్మన్ ని సహితం నియమించారని, అలాంటి సంక్షేమ శాఖను కేసీఆర్ ప్రభుత్వం కొత్త జిల్లాల సాకుతో మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేయడం దుర్మార్గమైన చర్య అని, వెంటనే కేసీఆర్ ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగించాలని డిమాండ్ చేసిన వాటి TDP ఎమ్మెల్యే ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుని హోదాలో తమ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వెంటనే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా ఏర్పాటు చేస్తామన్నారు.
భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి దాదాపు గత పదకొండేళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖ, గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రత్యేక శాఖకు ఉన్నటువంటి వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసి వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేకంగా ఉన్నటువంటి శాఖను తీసుకుపోయి మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపి వికలాంగుల సంక్షేమ శాఖను మరి బందీఖానాల్లో బంధించారు. కాబట్టి మరి మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తున్నామంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఈ బందీఖానాల్లో బందీ అయినటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖకు మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో విముక్తి కల్పించే విధంగా మీరు వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక శాఖగా కొనసాగించే విధంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ బానిస లెక్క మీరు సంఖ్యలు వేసుకొని బందీఖానాలో మరి బందీ అయి ఉన్నటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖకు విముక్తి కల్పించాలని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఈ రీతిలో నిరసన తెలియజేస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చలనం కలగాలి. ఆనాడు రెండు వేల పద్నాలుగులో కొడంగల్ ఎమ్మెల్యే ఉండి మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారంటే, ఆనాడు కొడంగల్ ఎమ్మెల్యే ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయాలని చెప్పేసి ఆనాడు కోరిండు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలతో సమానంగా వికలాంగులను కూడా గుర్తించి వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం, రాజకీయ అభివృద్ధి కోసం, మానసికంగా వాళ్ళు ఉల్లాసంగా ఉండడానికి.
కోసం ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేది వికలాంగుల శాఖను ప్రత్యేకంగా గుర్తించి, తమరికి కూడా తెలుసు, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు దీన్ని ప్రత్యేక శాఖగా గుర్తించి దానికి ఒక కార్పొరేషన్ చైర్మన్ పెట్టి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి శాఖనే ప్రత్యేకంగా ఆనాడు క్రియేట్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే ఈనాడు ప్రభుత్వం కొత్త జిల్లాల ఏర్పాటు ప్రక్రియలో భాగంగా ఈ వికలాంగులకు సంబంధించిన శాఖ తీసుకెళ్లి మహిళా శిశు సంక్షేమ శాఖలో విలీనం చేసుకుంటూ జీవో ఇచ్చారు.
అంటే ఆనాడు రేవంత్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో కొడంగల్ ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి గారు ఉండి ఆనాడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ గారిని మీరు వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా చేయాలని చెప్పేసి ఆనాడు అసెంబ్లీలో టీడీఎల్పీ ఉపనాయకుడిగా ఉండి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఇవాళ ముఖ్యమంత్రి దాదాపు ఏడాది గడుస్తున్నా నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోలేదు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవాళ సంఖ్యలు వేసుకొని మా యొక్క నిరసన చెబుతున్నాం. ఆయా ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా కనికరించండి. బానిస సంఖ్యలో బందీ అయినటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖను తక్షణమే ప్రత్యేక శాఖ కొనసాగించి వికలాంగుల సంక్షేమ శాఖకు మూడు వేల కోట్ల రూపాయలు నిధులిచ్చి వికలాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పాటుపడాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని డిమాండ్ చేస్తూ ఈ రోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గౌరవ వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయక్క సీతక్క అంటే అమితమైనటువంటి గౌరవం మా వికలాంగుల సమాజానికి. ఇవాళ వికలాంగుల సంక్షేమ శాఖకు మీరే మంత్రిగా ఉండి మరి నేటి వరకు కూడా ఆనాడు మీ ఇవాళ ఉన్నటువంటి మీ ముఖ్యమంత్రి గారే ఆనాడు టీడీఎల్పీ ఉపనాయకుడిగా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయండి, ఎన్టీ రామారావు ఉన్నప్పుడే వికలాంగులకు ప్రత్యేక శాఖ తీసుకొచ్చిండు. మరి కొత్త జిల్లాల శాఖతోని ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపింది. మరి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని చెప్పేసి మీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు. కాబట్టి మీరేం డిమాండ్ చేస్తున్నారంటే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇంతవరకు మా పింఛన్లు పెంచలేదు, ఇంతవరకు ఆర్టీసీలో మాకు ఉచిత ప్రయాణం ఇవ్వలేదు, కనీసం మా ప్రత్యేక శాఖనన్నా మా కొనసాగించే విధంగా తక్షణమే మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వికలాంగుల సంక్షేమ శాఖను బందికానాల నుంచి విముక్తి కల్పించే విధంగా ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లోనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకొని వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగించడంతో పాటు వికలాంగుల సంక్షేమ శాఖకు ప్రత్యేక అధికారులు కూడా తక్షణమే నియమించాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ సంఖ్యలతో మాకు విముక్తి కల్పించబట్టున్నాం. ఈ విముక్తి కనుక కల్పించి వికలాంగుల సంక్షేమ శాఖ కనుక ప్రత్యేక శాఖ చేయకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు వెంటనే ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తక్షణమే వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఒక శాఖ ప్రత్యేక శాఖ ఒకటే కాదు, వికలాంగులు పెంచుతున్నటువంటి పింఛన్ కూడా తక్షణమే ఆరు వేల రూపాయలు చేయాలి. మా వృద్ధులు, మా అమ్మలు, అక్కలు, అన్నలు, తాతలు, ముత్తాతలకు ఇస్తానన్నటువంటి పింఛన్ కూడా తక్షణమే నాలుగు వేల రూపాయలు చేయాలి. మా వితంతు సోదరులకు పింఛన్ కూడా నాలుగు వేల రూపాయలు చేయాలి. ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పింఛన్ దారులకు ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రి గారికి వెంటనే కనువిప్పు కలిగి ఈ నిరసన చూసారా కనువిప్పు కలగాలి. నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు మా వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కి ఇవాళ జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో కనీసం నిమిషం కూడా మా వికలాంగుల సమస్యల గురించి మాట్లాడట్లేదు. కాబట్టి ఎమ్మెల్యేలు కూడా చలనం రావాలి, ముఖ్యమంత్రి గారికి చలనం రావాలి. వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి గారు దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి మా శాఖను ప్రత్యేక శాఖ చేయండి. మా వికలాంగుల విద్యార్థులు ఉద్యోగ నియామకాలు లేక ఇబ్బంది పడుతున్నారు, వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయండి. ఇల్లు లేక మా వికలాంగుల సోదరులు ఇబ్బంది పడుతున్నారు, అర్హులైన వికలాంగులందరూ కూడా ఇల్లు నిర్మించండి. కొత్త పింఛన్ రాక మా వికలాంగుల సోదరులు ఇబ్బంది పడుతున్నారు, కొత్త పింఛన్ కోసం దరఖాస్తు చేస్తున్న మా వికలాంగుల సోదరులందరూ కూడా కొత్త పింఛన్ మంజూరు చేయాలని చెప్పేసి ఈ రోజు మీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ విముక్తి కల్పించాలా వికలాంగుల సంక్షేమ శాఖ వెంటనే కల్పించాలా వికలాంగుల సంక్షేమ శాఖ విముక్తి వెంటనే వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత కొనసాగించాలా వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖగా వెంటనే నియమించాలా వికలాంగుల సంక్షేమ శాఖ వికలాంగుల మంత్రిగా వెంటనే వికలాంగుల ఐక్యత.
काय करतो?